హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పరిస్థితులు అనుకూలించక ఎపిసోడ్ చాలా ఆలస్యమైంది, క్షమిస్తారని భావిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాం. లాస్ట్ ఎపిసోడ్ లో మరియాల రాజ్య ఆస్థాన పండితుడు ఆ రాక్షస స్త్రీని సంహరించడానికి తంత్రశక్తితో ఒక వెండి ఖడ్గాన్ని చేయించినట్లు, మరియాల రాజు ఆ ఖడ్గాన్ని తీసుకొని రాక్షస స్త్రీని సంహరించడానికి అడవిలో తన ఏకాంత మందిరంలో వేచి చూస్తున్నట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...? ప్రతి కథ ఒక రహస్యం.
అలా ఆ స్త్రీ లోపలికి ప్రవేశించి రాజుతో ఆ రోజు గడిపిన తర్వాత సరిగ్గా అర్ధరాత్రి సమయానికి ఆ స్త్రీ నిద్ర నుంచి లేచి రాజు ఇచ్చిన మేక దగ్గరికి వెళ్లి తన స్వరూపాన్ని మార్చుకుంది. అప్పుడు రాజు కూడా నిద్రలేచి ఆ స్త్రీని అనుసరిస్తూ ఆ స్త్రీ రూపం మార్చుకునే వరకు వేచి ఉండి నెమ్మదిగా తన దగ్గరున్న స్వచ్ఛమైన వెండితో తాంత్రిక శక్తితో తయారు చేసిన కత్తిని తీసుకొని ఆ స్త్రీని సమీపించి రూపం మార్చుకోగానే పొడవబోయాడు. అప్పుడు ఆ స్త్రీ దాన్ని కనిపెట్టి వెంటనే వెనక్కి తిరిగి తన చేతిలోని కత్తిని తీసుకొని అత్యంత భయంకరంగా ఆ రాజును చంపి ఆ రాజు మోసం చేసినందుకు ఒక శాపం పెడుతుంది. ఆ శాపం ఏమిటంటే, ఇక నుంచి ఏ మానవుడైనా ఈ ప్రదేశానికి వస్తే ఆ వ్యక్తికి ఏమి ఆశ ఉంటుందో దాని ద్వారా వాడి అంతం జరుగుతుంది అని శాపం విధిస్తుంది. అప్పటి నుంచి ఆ ప్రదేశానికి వచ్చిన వారు కొంతమంది స్త్రీలతో లేదా ధనాన్ని ఆశించే వారికి వారు కోరుకున్న విధంగా ఆశ కల్పించి వారు ఆ ప్రదేశంలోనే ఉండేటట్లు చేసి ఆ యక్షిని చంపేస్తుంది. అప్పుడు రాకేష్ ఆ శాపాన్ని ఎలా తొలగించాలి అని ఆ కాపాలికుల్ని అడుగుతాడు. అప్పుడు ఆ కాపాలిక గురువు ఆ రాజు యక్షిని అంతం చేయడానికి వాడిన కత్తిని ఉపయోగించి సంహరించవచ్చు, కానీ అది యక్షిని చేతుల్లోనే ఉంది కాబట్టి చంపడం అసాధ్యం. కానీ ఒక్క మార్గం ఉంది. అదేంటంటే అలాంటి దుష్ట యక్షిణీలను చంపాలంటే అది కాలభైరవునికే సాధ్యం. కాబట్టి కాశీలోని 8 అత్యంత శక్తివంతమైన అష్టభైరవులకు సంబంధించిన దేవాలయాలు ఉన్నాయి. నువ్వు ఆ 8 దేవాలయాల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క భైరవుడికి ఇష్టమైన తిథి, వారం, నక్షత్రం ఈ మూడిట్లో ఏదైనా ఒకనాడు గంగా నదిలోని నీటిని ఒక కలశంలో తీసుకొని ఆ భైరవుడి దగ్గర ఉంచి పూజించాలి. అలా 8 భైరవుల దగ్గరికి వెళ్ళి అలా సేకరించిన కలశాలను నేలపై పెట్టకుండా అత్యంత జాగ్రత్తగా వాటిని తీసుకొని వెళ్ళి ఆ యక్షిని వచ్చే పశ్చిమ కనుమల్లోని కోట దగ్గర అష్టదిక్కులలో ఈ కలశాలను పూడ్చిపెట్టినట్లయితే ఆ యక్షిని శాశ్వతంగా అంతం కావడంతో పాటు ఆ యక్షిని పెట్టిన శాపం కూడా తొలగిపోతుంది. అయితే నేను మరొక విషయం చెప్పాలి. అదేమిటంటే ఆ ప్రదేశంలోకి ప్రవేశించినప్పుడు ఆ యక్షిని మిమ్మల్ని కనుక్కొని ఏదైనా ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి నేను ఒక అత్యంత శక్తివంతమైన ఒక త్రిశూలాన్ని ఇస్తాను. దాన్ని నీ దగ్గర పెట్టుకొని ఉంటే మీ జాడ అది కనిపెట్టలేదు అని చెప్పి ఆ కాపాలికల గురువు ఒక త్రిశూలం ఇస్తాడు. అక్కడ నుంచి సెలవు తీసుకొని కాశీకి వచ్చి ఆ అష్టభైరవులకు ఇష్టమైన తిథి, వారం, నక్షత్రాలలో గంగా నది నుంచి తీసుకువచ్చిన నీటితో కూడిన కలశాలలో పూజించి వాటిని జాగ్రత్తగా తీసుకొని పశ్చిమ కనుమల్లోని ఒక దట్టమైన అడవికి చేరుకుంటాడు. రాకేష్ తనతో పాటు కొంతమంది గిరిజన యువకులతో కేరళలోని త్రివేంద్రం రాజ్యానికి సంబంధించిన ఒక వ్యక్తి దగ్గర ఉన్న శాసనాన్ని తన మొబైల్ ఫోన్ లో ఫోటో తీసుకున్నాడు కాబట్టి అందులో సూచించిన మార్గాన్ని అనుసరిస్తూ అడవిలోకి ప్రవేశిస్తాడు. అలా 2 రోజులు ప్రయాణించిన తర్వాత ఆ యక్షిణి రాజ్యపు సరిహద్దు దగ్గరకు చేరుకుంటాడు. అప్పుడు రాకేష్ తనతో పాటు వచ్చిన వ్యక్తులకు ఇక్కడ నుంచి మీరు మరింత అప్రమత్తంగా ఉండాలి, అలాగే నా అనుమతి లేకుండా మీరు దేన్ని ముట్టుకోకూడదు, అలాగే అక్కడున్న శక్తి మిమ్మల్ని అనేక విధాలుగా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తుంది, ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినా మీరు మాత్రం ఏమాత్రం చలించకూడదు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి మరింత లోపలికి ప్రవేశిస్తారు. అలా మరింత దూరం ప్రయాణించగానే వారికి మనుషులకు సంబంధించిన అనేక ఆనవాళ్లు అలాగే వారికి సంబంధించిన వస్తువులు కనిపిస్తాయి. వాటిని చూసుకుంటూ మరింత లోపలికి ప్రవేశించగానే ప్రాచీన రాజ్యాలకు సంబంధించిన సైనికుల వస్త్రాలు, కవచాలు, ఖడ్గాలు అవన్నీ కనిపిస్తాయి. దాన్ని చూసిన ఇదంతా నిజమేనని అనుకుంటాడు రాకేష్. అలాగే మరింత ముందుకు వెళ్ళగానే ఒక రాజ్య కట్టడాలు కనిపిస్తాయి. అలాగే మరొక పెద్ద కోట కూడా కనిపిస్తుంది. అయితే వారు అక్కడికి చేరుకోగానే సాయంత్రం అవుతుంది. దాంతో రాకేష్ మరింత భయపడతాడు. అలా ఆ కోటను మరింత సమీపించగానే చుట్టూ ఉన్న అడవి మొత్తం అత్యంత నిశ్శబ్దంగా మారిపోతుంది. దాంతో వాళ్ళు చుట్టూ అప్రమత్తంగా చూస్తూ కోట దగ్గరికి చేరుకుంటారు. ఇప్పటికీ ఆ కోట చెక్కు చెదరకుండా ఉంది. అలాగే మరింత రాత్రి సమయం కాగానే ఒక్కసారిగా అడవి మొత్తం ఎంతో దివ్య కాంతితో మెరవడం ప్రారంభించింది. అలాగే వారు చూస్తుండగానే ఉన్నట్లుండి ఆ బంగారు సరస్సు కూడా ప్రవహించడం మొదలు పెడుతుంది. దాన్ని చూసిన రాకేష్ మరియు తనతో పాటు వచ్చిన వ్యక్తులు ఎంతో ఆశ్చర్యపోతారు. వారిలోని ఒకరు ఆ బంగారు మీద ఆశతో ఆ సరస్సు దగ్గరకు వెళ్లి ఆ బంగారను తాకగానే ఒక్కసారిగా సమీపంలో ఉన్న ఒక చెట్టు ప్రాణం ఉన్నట్లుగా కదులుతూ ఆ వ్యక్తి పైకి వచ్చి రాకేష్ మరియు తనతో పాటు వచ్చిన వ్యక్తులు చూస్తుండగానే ఆ వ్యక్తిని భయంకరంగా చంపేస్తుంది. అలాగే కొద్దిసేపటికి ఆ వ్యక్తి శరీరం కూడా ఒక వృక్షంగా మారిపోయి నిలబడిపోతుంది. దాంతో ఇక్కడ ఏమైనా కానీ ఆశతో తాకినట్లయితే మనం మరణిస్తామని అర్థమవుతుంది. దాంతో రాకేష్ వెంటనే ఆ కోట చుట్టూ తాను అష్టభైరవుల దగ్గర నుంచి తీసుకువచ్చిన ఆ కలశాలను ఒక్కొక్కటిగా మట్టిలో పూడ్చి పెడతాడు. అలా మరికొద్ది సమయం కాగానే వెంటనే రాకేష్ ఆ కోట నుంచి కొంచెం దూరం వెళ్ళి ఏం జరుగుతుందని చూస్తూ ఉంటాడు. అప్పుడు ఒక స్త్రీ నెమ్మదిగా నడుచుకుంటూ ఆ కోటను సమీపిస్తుంది. కానీ ఆ కోటలోకి వెళ్లకుండా ఆ కోట ద్వారం దగ్గర నిలబడిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా రాకేష్ కి భయం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరో ఉన్నట్లు ఆ స్త్రీకి ఏమన్నా తెలిసిందేమోనని. కానీ కొద్దిసేపు ఆ ద్వారం దగ్గరే నిలిచి ఉన్న ఆ స్త్రీ మెల్లగా నడుచుకుంటూ ఆ కోటలోకి వెళ్ళింది. అలా ఆ స్త్రీ కోటలోకి వెళ్ళగానే ఒక్కసారిగా రాకేష్ కోట చుట్టూ పూడ్చిపెట్టిన కలశాల నుంచి ఒక్కసారిగా ఏదో ప్రకాశవంతమైన తేజస్సు మెరుస్తూ కోటలోకి ప్రవేశించి ఆ స్త్రీని బంధించి కోటపైకి తీసుకొని వస్తుంది. అలా రాకేష్ మరియు తనతో పాటు వెళ్ళిన వ్యక్తులు చూస్తుండగానే ఆకాశంలో నుంచి దివ్య కాంతితో దగదగా మెరుస్తున్న అగ్ని జ్వాలలతో ఒక త్రిశూలం వచ్చి ఆ స్త్రీని తాకగానే ఒక్కసారిగా యక్షిణిగా మారిపోయి ఆ కాంతితో కాలి బూడిదైపోతుంది. అప్పుడు వెంటనే చుట్టూ ఉన్న వృక్షాలన్నీ మళ్ళీ మనిషి గొంతుతో అరుస్తూ ఒక కాంతి స్వరూపంలో ఆ వృక్షాల్లో నుంచి బయటికి వచ్చి ఒక్కసారిగా ఆకాశంలో కలిసిపోతుంది. దాంతో ఆ వృక్షాలన్నీ ప్రాణాలు పోయినట్లుగా కదలకుండా ఉండిపోతాయి. అలాగే బంగారు వర్ణంలో మెరుస్తూ ప్రవహిస్తూ ఉన్న స్వర్ణ సరస్సు కూడా తన బంగారు వర్ణాన్ని కోల్పోయి నీలవర్ణంలోకి మారిపోతుంది. అలాగే నదిలో ఉన్న బంగారం కూడా ఒక్కసారిగా ఇసుకలాగా మారిపోతుంది. దాన్ని చూసిన రాకేష్ ఇది నిజమైన బంగారు కాదని, ఆ యక్షిని శాపం వల్ల మాత్రమే ఇలా కనిపిస్తుందని అర్థం చేసుకుంటాడు. అలాగే ఆ యక్షిని అంతమైంది కాబట్టి పెట్టిన శాపం కూడా అంతమైందని, ఇక ఇక్కడికి ఎవరు వచ్చినా ఎవరికి ఏమి కాదని అనుకుంటాడు. అలాగే ఎంతో సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి తన కాలేజీకి చేరుకొని జరిగిన విషయం మొత్తం ప్రొఫెసర్ కి తెలియజేస్తాడు. అప్పుడు professor Archaeological Survey of India వారికి విషయం మొత్తం వివరించి ఆ ప్రదేశాన్ని పరిశీలించడానికి వెళ్తారు. అప్పుడు వారికి కూడా అక్కడ వెళ్ళిన ఎంతో మంది వ్యక్తులకు సంబంధించిన వస్తువులు కనిపించడంతో ఇది కథ కాదు, నిజంగానే జరిగిందని, ఇది పురావస్తు శాఖకు సంబంధించిన చరిత్రగా మిగిలిపోతుంది. అప్పటి నుంచి ఆ ప్రదేశం కూడా పర్యాటకులకు ఒక ఆసక్తి ప్రదేశంగా మారిపోతుంది. ఇంతటితో ఈ కథ పూర్తయింది. మా స్టోరీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరికొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.